మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలోని మన ఆరవ రాశి అయిన కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు?
అవును. తప్పకుండా అండి. మంచి విషయమే కదా. మనకు కన్యా రాశి వాళ్ళకి ఈ యొక్క జ్యేష్ఠ మాసం జూన్ నెల ఆరో నెలలో కన్యా రాశి వారికి వచ్చేసి అనేక విషయాలలో, అనేక రంగాలలో, అనేక రంగాల వారికి విశేషంగా కలిసి వచ్చే అవకాశమే ఉంది.
ఓకే.
అయితే ఈ రాశి వాళ్ళకి కొన్ని విషయాలలో జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే ముందు పాజిటివ్ చెప్తాను. పాజిటివ్ అంటే ఈ జ్యేష్ఠ మాసంలో జూన్ నెలలో కన్యా రాశి వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు చేసుకోవచ్చు చక్కగా కలిసి వస్తాయి, నష్టాలేముండవు.
ఓకే, చేసుకోవచ్చు. ఓకే.
తర్వాత నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్నటువంటి వాళ్ళు ప్రశాంతంగా మనశ్శాంతిగా వాళ్ళు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసుకోవచ్చు. అది ఎటువంటి వ్యాపారమైనా కూడా ఆ వ్యాపారంలో బాగా రాణించగలరు. బాగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళుగా వీళ్ళు గుర్తింపు పొందగలరు. వీళ్ళు చేసే వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందగలుగుతాయి.
ఓకే.
చక్కగా వీళ్ళని నమ్ముకున్నటువంటి పది మందికి కూడా వీళ్ళు మార్గదర్శకంగా కూడా నిలబడగలరు.
ఓకే.
అంటే మనం ఒక వ్యాపారం చేస్తున్నామంటే ఆ వ్యాపారంలో పది మందిని పోషించడం కూడా జరుగుతుందన్నమాట. స్టాఫ్గా వాళ్ళకు శాలరీలు, జీతాలు అట్లా ఆ విధంగా పది మందిని కూడా మనం పది మందికి మనం ఆదర్శంగా ఈ రాశి వాళ్ళు నిలబడే అవకాశము ఉంది.
ఓకే.
అందుకనేసి ఏ వ్యాపారమైనా సరే, ఎటువంటి వ్యాపారమైనా సరే ఈ జూన్ నెలలో చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు. మనోధైర్యంగా ప్రశాంతంగా కూడా చేసుకోవచ్చు. ఇదే కాకుండా వీటితో పాటు ఈ రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు కూడా ప్రయత్నం చేసుకోవచ్చు, జరుగుతుంది.
ఓకే.
అంటే వృత్తిరీత్యా లేదా చదువు రీత్యా కొంతమంది చదువు కూడా అక్కడ చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు.
ఓకే.
వాళ్లకు ఆ యోగం ఏర్పడే అవకాశము ఉంది, విదేశీయాన యోగం అక్కడ స్థిరపడే అవకాశం కూడా ఉంది.
ఉంది.
అంటే కన్యా రాశి వాళ్ళు అందరికీ జరుగుతుందా అంటే కాదు, కొంతమందికి జరిగే అవకాశం ఉంది.
ఓకే.
చాలామంది అను అంటూ అనుకుంటుంటారు ఏమని, స్వామి ఇలా చెప్పారు బాగుంది, విదేశీయాన యోగం జరుగుతుంది అంటే అక్కడ చదువుకుంటారు, లేదంటే ఉద్యోగం కూడా వచ్చే అవకాశం ఉంది మరి అని పాజిటివ్గా చెప్పాడు. మరి కొంతమంది మేము ప్రయత్నం చేస్తాం జరగలేదు, ఇవన్నీ పేకు అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఓవరాల్గా రాశి ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ జరగాల్సిందే ఉంది. కానీ వాళ్ళ పుట్టిన టైం టయాన్ని బట్టి, వాళ్ళ యొక్క పుట్టిన సమయాన్ని బట్టి, వాళ్ళ తలరాత రీత్యా అది జరగకపోవచ్చు, జరగచ్చు, జరగకపోవచ్చు అయితే జరగదా అంటే జరుగుతుంది, తర్వాత జరగచ్చు.
పోవచ్చు.
ఈ నెలలో జరగాలని ఏం లేదు, రూల్.
లేదు.
వెనక ముందు జరగచ్చు.
ఓకే.
అంత మాత్రాన ఇది చెప్పింది కరెక్ట్ కాదు అనే వాళ్ళు అనుకోవడం తప్పు, పొరపాటు. అయితే వంద మంది ఉన్నారు ఈ రాశిలో వాళ్ళు, అందులో ఇరవై మందికైనా జరగచ్చు విదేశీ యానయోగం, అందులో కొంతమంది జరగకపోవచ్చు.
అవును.
కాకపోతే ఈ మాసంలో జరగకపోయినా తర్వాతైనా జరుగుతుంది అట్లా. అంతేకాని ఇందులో ఏ ప్రతి మాట కూడా శాసనమే. తప్పకుండా విదేశీ యానయోగం జరిగే అవకాశం ఉంది. అలాగే వీళ్ళ జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే దూర ప్రయాణాలు కొనసాగిస్తారు, బాగానే ఉంటాయి. కానీ కాస్త ప్రమాదాలు సంభవించే అవకాశం కూడా ఉంది ఈ రాశి వాళ్ళకు కూడాను.
ఓకే.
ఆచితూచి నడుచుకోవాలి. అయితే వాహనాల వల్ల ప్రమాదాలు జరగడము, వాళ్ళ వాహనాలకి మరమ్మతులు అంటే రిపేర్లు చేయించుకోవడం అంటే ఖర్చు, సంపాదన ఉంటుంది, మళ్ళీ ఇటు ఈ ద్వారా కూడా నష్టం జరిగే అవకాశం ఉంది.
ఉంది. ఓకే.
అంటే మనం బైక్ కావచ్చు, కారు కావచ్చు, ట్రావెల్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఊహించినటువంటి సంఘటనలు అంటే ప్రమాదాలు జరగడము కానీ, లేదంటే అవి చెడిపోయి మళ్ళీ రిపేరింగ్ చేసుకోవడం కానీ, తద్వారా డబ్బు ఖర్చు అయిపోతుంది, టైం వేస్ట్ అవుతుంది.
ఓకే.
ఇలా కూడా కొంత ఆర్థిక పరంగా మనం సంపాదించింది మళ్ళీ ఇక్కడ ఖర్చు కూడా జరిగే అవకాశం ఉంది.
ఉంది.
అందువల్ల వాహనాల విషయంలో జాగ్రత్త ఉండాలి. వాహనాల విషయంలో జాగ్రత్త ఉండాలి. ఒకవేళ వాహనాలు పర్సనల్గా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా కార్లో ఆటోలో ఏదైనా తీసుకొని బిజినెస్ పరంగా చేయాలనుకున్నటువంటి వాళ్ళు పౌర్ణమి లోపలే కొనాలి.
ఓకే.
ఈ జ్యేష్ఠ అమావాస్య నుంచి పౌర్ణమి లోపలే కొన్నట్టయితే ఆ శుద్ధపక్షము శుక్లపక్షము అంటారనమాట. అంటే చంద్రుడు రోజు రోజు దినదినము ఆయన డెవలప్మెంట్ అభివృద్ధి చెందుతూ ఉన్నాడనమాట. పూర్ణ చంద్రుడుగా అభివృద్ధి చెందుతున్నాడు. ఆ సమయంలో ఏ వాహనమైనా సరే కొనుక్కొని వాళ్ళు పర్సనల్గా అయినా సరే నడుపుకోవడానికైనా కొనుక్కోవడం మంచిది.
ఓకే.
లేదా బిజినెస్ పరంగానైనా సరే వాళ్ళు ఈ శుద్ధపక్షంలోనే ఈ ప్రథమార్థంలోనే కొన్నట్టయితే బాగా కలిసి వస్తుంది, నష్టం ఉండదు.
ఓకే.
ఒకవేళ ఏదైనా నష్టం జరిగింది చిన్న చిన్న ఏదైనా అంటే అది చిన్న నష్టం మాత్రమే, పెద్దగా ప్రమాదము ప్రాణ నష్టాలు జరిగే సమస్యలు రావు.
ఓకే.
ప్రథమార్థంలో చేయడం వల్ల మనకు చక్కగా జీవితాంతం కూడా ఆ వాహనాల వల్ల కలిసి రావడమే ఉంటుంది, కానీ నష్టం అనేది ఉండదు.
ఉండదు.
ఒకవేళ ఉన్నా కూడా చిన్న స్వల్పమైనటువంటి సమస్యతో బయటపడతాం, అంతే కదా.
బయటపడతాం.
చిన్నగా తగిలేదానికి పెద్దగా ప్రాణ నష్టం జరిగేదానికి చాలా తేడా ఉంటుంది కదా.
చాలా తేడా ఉంది. అవును.
అందువల్ల చిన్న చిన్న సమస్యలతో మామూలు కామన్
ఓకే.
అలా వాళ్ళ అదే పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్య మధ్యలో ద్వితీయార్థంలో వాహనాలు కొన్నట్టయితే నష్టం జరిగే అవకాశం ఉంది.
ఉమ్.
ప్రమాదాలు వాహనాల వల్ల, వాళ్ళ వాహనాలకి రిపేర్లు, వాటి వల్ల ధన నష్టము, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా నడుచుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే ఈ కన్యా రాశి వారికి పన్నెండో ఇంట కుజుడు కేతువు కలిసి ఉండడం, అలాగే ఆరోగ్య స్థానంలో కుంభరాశిలో రాహు ఉండడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి.
ఉమ్. ఓకే.
జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల చిన్న స్వల్పమైనటువంటి సమస్యతో బయటపడతారు.
ఉమ్.
లేదనుకోండి పెద్ద సమస్యగా మారే అవకాశము ఉంది.
ఉంది.
ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు కావచ్చు, చిన్న స్వల్పమైన సమస్య కూడా పెద్దగా మనిషిని పట్టి పీడించే అవకాశము ఉంది.
ఉమ్. అవకాశం ఉంటుంది.
అందుకనేసి కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం, వీటి అన్నిటి నుంచి కూడా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమ్మి అన్నట్టుగా ఈ కన్యా రాశి వాళ్ళు ఆ గణపతిని,
ఉమ్. ఉమ్.
అంటే గణపతిని అంటే ఏంటంటే పంచముఖ గణపతి అని కూడా ఉంటాడు.
ఆ, ఓకే.
లేదా పంచముఖ గణపతి కాకపోతే కనుజిష్టి గణపతి అని కూడా ఉంటారనమాట.
ఉమ్.
రుద్ర గణపతి అని కూడా అంటారనమాట.
ఉమ్.
ఆయనను దర్శించడం వల్ల, ఆయనను దర్శించడం కానీ, లేదా ఇంట్లోనే కూర్చొని చిన్న మనకు బుక్స్ దొరుకుతుంటాయి, అష్టోత్తరం చేసుకోవడం కానీ చేసినట్టయితే ఆ ఊహించినటువంటి ప్రమాదాలు కానీ, ఆ అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ కూడా సైడ్ అయిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే స్వల్పంగా తొలగిపోతాయి.
ఉమ్.
పెద్ద నష్టం జరగకుండా చిన్న సమస్యతో బయటపడతారు.
బయటపడతారు.
లేదా అది కూడా జరగకుండానే పోతుంది.
ఉమ్.
ఆ గణపతిని ఆరాధించడం, పూజించడం వల్ల చక్కగా ఈ రాశి వాళ్ళకి అన్ని రంగాల వారికి అన్ని విధాలా కూడా కలిసి వచ్చే కాలమే ఎక్కువగా ఉంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.